తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క పురోగతి. ఈ రోజు తెలంగాణలో సమ్మాన్ నిధి 38 లక్షలకు పైగా రైతుల అలంకరిస్తోంది. ఈ రోజు ఖేలో ఇండియా తెలంగాణ ఆటగాళ్లను రూపొందిస్తోంది. మరియు డిజిటల్ చెల్లింపులు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తున్నాయి. ఈ రోజు నరేంద్ర మోదీ దూరదర్శనిక నాయకత్వంలో వెనుకబడిన తెలంగాణ అభివృద్ధి యొక్క కొత్త రికార్డులను సృష్టిస్తూ పోతోంది.
आज तेलंगाना सहित पूरा देश
మేము లబ్ధి పొందుతున్నాము. దాని ద్వారా మళ్ళీ మా స్కూల్లో కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు మా పాఠశాలలో క్విజ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. దాంట్లో మా పాఠశాలకు ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. Thank you.
Financial ఆర్థిక వ్యవస్థ తీసుకోవచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్ తీసుకోవచ్చు. వీటిలో ఉండే గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని మీ ప్రజల వద్దకి తీసుకెళ్లడం కోసమే ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఒకవేళ మీరు ఆ ప్రోగ్రామ్స్ గురించి తెలుసుంటే కనుక పర్వాలేదు, తెలియకపోతే ఇంకా తెలుసుకోవచ్చు. కొంతమంది లబ్ధిదారులు ఉంటారు, అప్లై చేసుకోకుండా ఉంటారు కొంతమంది. వాళ్ళు అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ఈ వేదిక ద్వారా వాళ్ళ అర్జీ ఫామ్స్ మాకు ఇస్తే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఏంటంటే మన మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మన లిల్లీ మేడం గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. మీకు మెడికల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ గురించి, వాటి గురించి. ఒకవేళ మీరు ఆ కార్డులు చేయించుకుంటే పర్వాలేదండి. ఒకవేళ చేయించుకోలేకపోతే ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మీకు మధ్యాహ్నం 2 వరకు ఇక్కడ ఉంటుంది, రిజిస్ట్రేషన్ అంతా ఉంటుంది.
సభ్యులకి, అందరికీ, స్కూల్ పిల్లలకి అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ అంటే ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన. మనకిప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ కేవలము మన స్టేట్లోనే పనిచేస్తుంది. ఆరోగ్యశ్రీ దేని ద్వారా అంటే FSC, food security card, ration card ద్వారా ఆరోగ్యశ్రీని లబ్ధి పొందొచ్చు. ఆరోగ్యశ్రీలో లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఇది మనకు ప్రధానమంత్రి అంటే ఇది నేషనల్ కార్డ్. నేషనల్ అంటే మనము మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రంకి పోయినా అది మనము యూజ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడనే పనిచేయదు మనకి. ఇక్కడ మన తెలంగాణలో ఇంత.